నమస్తే, welcome to today 18 news. Karimnagar జిల్లా గంగాధర మండల రెవెన్యూ కార్యాలయం ముందు బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం కాంగ్రెస్ అభయ హస్తం 6 గ్యారంటీల హామీలను అమలు చేయాలని ఆర్ఐకి వినతి పత్రం అందజేశారు.
రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. 6 గ్యారెంటీల పేరు మీద 5 లక్షల కోట్లకు పైగా వాళ్ళు గ్యారెంటీలు ఇచ్చి, అంతేకాకుండా అనేక డిక్లరేషన్ల పేరు మీద అన్ని సంఘాలకి, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు, మహిళలకు, యువకులకి అనేక డిక్లరేషన్స్ ఇచ్చి వాటి అన్నిటి కూడా అధికారం వచ్చిన తర్వాత తుంగలో దొక్కి వాటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఈ యొక్క తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా బీసీ డిక్లరేషన్ పేరు మీద కామారెడ్డిలో ఈ యొక్క కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని నెరవేర్చాలని చెప్పి ఈరోజు ఓబీసీ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇక జిల్లా వ్యాప్తం, కరీంనగర్ జిల్లా వ్యాప్తం కూడా తహసీల్దార్లకి వినతి పత్రాలు సమర్పించి ఈ యొక్క ప్రభుత్వం వెంటనే మీరు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ ఏదైతే మీరు దానిలో పొందుపరిచారో వాటిని వెంటనే మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు వెంటనే వాటిని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా బీసీల కులగణన చేపట్టి 6 నెలల లోపల బీసీల యొక్క రిజర్వేషన్లని 23 నుంచి 42% పెంచుతా అని చెప్పి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అంతేకాకుండా సివిల్ కన్స్ట్రక్షన్స్లో కానీ, ఏదైతే మెయింటెనెన్స్లో కానీ బీసీలకి వాళ్ళకు 42% రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పారు. అంతేకాకుండా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో 23 నుంచి 42% చేస్తా అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఏది కూడా అమలు చేయలేదు. అదేవిధంగా అనేకటువంటి హామీలు ఇలా బీసీలకి ప్రతి సంవత్సరం ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ లాగా బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు బీసీల యొక్క అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తా అని చెప్పారు. 20,000 కోట్లు 5 సంవత్సరాలకి 1,00,000 కోట్లు ఇస్తా అని చెప్పారు. మరి ఇప్పటికీ 8 నెలలు అవుతుంది. మరి ఈ సంవత్సరం ఇవ్వాల్సిన 20,000 కోట్ల రూపాయల నిధులు ఎక్కడ మరి ఇంతవరకు కూడా అతిగతి లేదు. మరి వీటి సంగతి ఏందని చెప్పి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా బీసీలకు ఈ గొర్రెలకు రెండో విడత గొర్రెల పంపిణీ కోసం కూడా వాళ్ళ ఖాతాల్లో, యాదవుల యొక్క ఖాతాల్లో 2 లక్షల రూపాయలు వేస్తా అని చెప్పారు. మరి ఆ వాటి పైసల సంగతి ఏంది? వాళ్ళ ఇలా ముదిరాజులకు కానీ మత్స్య కార్మికులకు సంబంధించి వాళ్ళకు ఇచ్చే దానిలో కుంభకోణాలు చేయడం, ఇవాళ అనేకమైనటువంటి ఈ హామీలు ఇచ్చి బీసీలకు వీటన్నిటి కూడా ఏదైతే మీరు బీసీ డిక్లరేషన్ ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో వాటిని వెంటనే నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కూడా ఈ బీసీల పక్షాన భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉంటుంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చేంత వరకు కూడా బీసీలకు అండగా బీజేపీ పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, వెంటనే మీరు ఇంకా మోసం చేసింది సరిపోతుంది, ఇప్పటికైనా ఈ బీసీలకు అన్యాయం చేస్తే సహించేది లేదు. వెంటనే మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు వెంటనే మీ యొక్క హామీలను నెరవేర్చాలని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. దీన్ని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.